నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం పల్లిపాలెం గ్రామంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చాముండి టీవీ నూతన క్యాలెండర్ను స్థానిక వైసీపీ నాయకులు సిగినం సుబ్రహ్మణ్యం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఆరో సంవత్సరంలో అడుగుపెడుతున్న చాముండి టీవీ యాజమాన్యంకి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే గత నాలుగు సంవత్సరాలుగా నూతన క్యాలెండర్ను ఆవిష్కరించి ఐదో సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించడంపై చాముండి టీవీ ఫౌండర్ జోరోపల్లి ఫణీంద్రారెడ్డికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామస్తులు పాల్గొన్నారు.
CHAMUNDI TV ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాను, ఆరో సంవత్సరాలు అడుగు పెడుతున్నాం కాబట్టి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. చాముండి టీవీ దినదిన అభివృద్ధి చెంది బాగా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాముండి టీవీ ఇప్పుడు మా జిల్లాలో బాగా అభివృద్ధి చెందుతుంది, ఇంకా దినదిన ఇంకా బాగా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాను. నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి గారు మాకు డ్రైనేజీలు అయితేమి, వాటర్ ప్లాంట్ అయితేమి, మాకు బాగా రోడ్లు అయితేమి బాగానే చేశాడు. ఇది మావులూరు శ్రీనివాస సెలవు తీసుకొని మావులూరు శ్రీనివాసరెడ్డి వల్ల మాకు బాగా మా గ్రామానికి బాగానే పనులు జరిగినాయి.